డే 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 day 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 day.
no ఏమన్నా ఉంటే బయట పెట్టుకోండి దయచేసి, ఇక్కడ వద్దు.
ఎన్నాడా ఇది? వా
మీ ప్రెస్ వాళ్ళు కాబట్టి మీరు చెప్తున్నారు, చెప్పాల్సిన బాధ్యత మాది.
అంతే. అది తర్వాత మీ ఇష్టం.
తర్వాత మీ ఇష్టం.
వాళ్ళదంటే వాళ్ళ దాని గురించి మాట్లాడుకునేది లేదంటే ఎట్టా?
అయ్యా
శాకాంబరి అలంకారం వాళ్ళది అంటున్నారు.
ఏం కాదు, వాళ్ళదేం కాదు
మరి కానప్పుడు మరి వాళ్ళది కాదు తెచ్చుకునేదానికి లోపలైతే బయట అయితే ఉందన్నా ఏమైనా బయట తెచ్చిపెట్టాలన్నా ఆయన ఆడిస్తే ఆడ పెడతాను మేము.
అయ్యా. మీరు బయట పెట్టుకొని అయినా ఇక్కడ పెట్టడానికి లేదు అంతే. ఎక్కడ ఎవరు సరే పెట్టుకో అయితే అది కూడా
ఆయన ఆడిస్తే ఆడ పెడతాం, ఆయన ఆడ చెప్తే ఆడ చెప్తాం.
అమ్మవారి గుడి ప్రాణం బట్టి కట్టించుకున్నాం సార్ మేము, అందరి సహకారమే. మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. నాయన గురించి మాట్లాడితే ఎలాగా? నాయన గురించి మాట్లాడితే
మన దగ్గర వాళ్ళు కంట్రోల్
అసలు ఎవరు సార్? మాకేం సార్, మా గుడికి మేము వచ్చాము ఈరోజు. మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోవాలా.
దించు, ఏడకి చెప్తా ఉన్నావు.
వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది మా కమిటీ. ఆ కమిటీకి సంబంధించి దాదాపుగా 2700 కేజీల కూరగాయలతోటి, 500 కేజీల పళ్ళతోటి, 200 కేజీల పుచ్చకాయలతోటి, దాదాపు 500-600 కేజీల కరివేపాకు, ఇవన్నీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకారం రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఆ యొక్క ఏర్పాట్ల పరిశీలన రేపు ఉదయాన్నే వందలాది వేలాది మంది భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చూడటానికి మాత్రమే జరిగింది,
ఇప్పుడు బయట పెట్టండి. ఇష్యూనే ప్రెస్ మీట్ అయినప్పుడు బయట పెట్టుకోండి, సరిపోతుంది కదా.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది తప్ప ఇక్కడ తగువులకి తంటాలకి మరి ఇంకో దానికి మేము రాలేదు.
కోఆపరేట్ చేయాలా మీరు?
మేము రాలా, మీ తగులుకి రాలా. మా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచనతోనే వచ్చాం. ఏదైతే ఈ నెల 18వ తారీఖు ఆగస్టు 18 జరిగే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి జనరల్ బాడీ సమావేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క 2018 ఈ 18వ తారీఖు జరుగుతున్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఈ యొక్క ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులందరినీ కూడా ఆ రోజు పిలుస్తాం.
ఏంటి ప్రెస్ మీట్? రోజుకు 3 సార్లు, అది కాదు, రోజుకు 3 సార్లు ప్రెస్ మీట్. ఎన్నిసార్లు చెప్పినా అదే కదా.
ఏదైతే మాకు 2 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కావాలని అడిగినటువంటి పెద్దలకి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమం రోజు వాళ్ళు యాక్సెప్ట్ తీసుకుంటే బంగారంగా తీసుకోమని చెప్పాం.
మాకు లేని బాధ ఇతనికి ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు కూడా మేము ఆ మాట మీదే ఉన్నాం, మాకు వేరే మాట లేదు.
ఆ పదం నేను ఉదయం నుంచి 4 రోజులు నుంచి చెప్తానే ఉంటారు.
కాకపోతే మేము జరుగుతున్నటువంటి ఆలయ ఏర్పాట్లశాలని దానికోసంగా పర్యవేక్షణ కోసంగా ఎలా జరుగుతున్నాయనే ఆలోచనలు చూడడానికి మాత్రమే వచ్చాను తప్ప ఇక్కడ కాంట్రవర్సీ చేయాలి, దీన్ని మేము ఇంకో రకంగా తిప్పాలి అనుకున్నప్పుడు ఒక్కరు కూడా లోపలికి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి.
చెప్పింది పాడిందే పాడిన పాట కూడా కాదు.
అయినా మాకొద్దు, మాకు కావాల్సింది ఆ తల్లి దీవెన అందరికీ ఉండాలి. వచ్చిన భక్తులు, రేపు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఆనందంగా వచ్చి అమ్మవారిని శాకాంబరి అలంకారంలో వీక్షించి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా కూడా నేను మా కమిటీ తరఫున అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.
జై వాసవి.